వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోమారు ముఖ్యమంత్రిని చేసుకోవడమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు సమిష్టి కృషి చేయాలని నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి అన్నారు. ఆయన కందుకూరు నియోజకవర్గంలో శనివారం నిర్వహించిన పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలతో కలిసి ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1972 నుంచి మానుగుంట కుటుంబం ప్రజాసేవలో ఉన్నారని, మానుగుంట ఆదిరెడ్డిని మించి తనయుడు మహీధర్ రెడ్డి పేరు తెచ్చుకున్నారని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, కందుకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కందుకూరు నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మధుసూదన్ యాదవ్ గారు, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి విజయసాయి రెడ్డినైనటువంటి నేను, అన్నగారి మానుగుంట మహీధర్ రెడ్డి అన్నగారి ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో, ఈ కన్వెన్షన్ సెంటర్లో మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి అన్నగారి అండదండలతో ఈరోజు ఎన్నికల ప్రచారం మేము ప్రారంభించడం జరిగింది. తప్పకుండా ఇంచుమించుగా 5 దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి, రాజకీయ చరిత్ర ఉన్నటువంటి మానుగుంట కుటుంబం, మహీధర్ రెడ్డి అన్న గాని, ఆయన తండ్రి ఆదిరెడ్డి గారు గాని, ఈ యొక్క రాజకీయ చరిత్ర ఉన్నటువంటి పరంపర ఉన్నటువంటి కుటుంబం మాకు ఆ సపోర్ట్ ఇచ్చి బలపరిచి గెలిపించాలన్నటువంటి సంకల్పంతో, మంచి సదుద్దేశంతో అన్నగారు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పరిచయం చేసి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయడం జరిగింది. మేమిద్దరం కూడా అన్నగారి ఆశీస్సులతో, మానుగుంట మహీధర్ రెడ్డి అన్నగారి ఆశీస్సులతో భవిష్యత్తులో కూడా, ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఎప్పటికీ కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, ఒకవేళ మేము ఎన్నికైనా కూడా అన్నగారే ప్రజాప్రతినిధి అయినట్టు భావిస్తూ, ఆయన చెప్పింది వేదవాక్కుగా భావించి మేము నడుచుకుంటామని పత్రికాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో, కందుకూరు నియోజకవర్గంలో ఎవరు గెలవాలన్నా కూడా, ఎందుకనంటే ఒక్కసారి ఇప్పుడు మీరు జరిగినటువంటి తంతుగాని చూస్తే ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున, ఊరి పేరుతో వాళ్ళ సమస్యల్ని, అక్కడ వాళ్ళ సమస్యలే కాకుండా ఆ ఊర్లో ఉన్నటువంటి సమస్యలతో పాటు పేరు పేరున పిలవడం కానీ చూస్తుంటే ఆయన ప్రజల మనసుల్లో ఎంతగా మనసులో నిలబడిపోయారన్నటువంటిది అర్థమవుతా ఉంది. ప్రజా సమస్యలకి, ప్రజా జీవితానికి ఎలా అంకితమయ్యారు, ప్రజా సేవకి ఎలా అంకితమయ్యారు అన్నటువంటిది దీనిలో స్పష్టంగా తెలుస్తుంది. ఆయన సపోర్ట్ లేకుండా మేమందరం కూడా ఇక్కడ మనజాలగలగడం చాలా కష్టం. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడుస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆయన చెప్పినట్లుగా నడుచుకుంటూ సేవ చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తాం.
నిన్న నెల్లూరు సభలో చంద్రబాబు మిమ్మల్ని టార్గెట్ చేస్తానని మాట్లాడారు. దాని మీద మీరు
ఏం చెప్పారు?
అంటే A2 తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని
నేను A2 కావచ్చు, నేను 22 కేసుల్లో A2 కావచ్చు, ఎక్కడా కూడా నేను డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసులో కానీ డబ్బుల కోసం నేను ఏదో ఈ యొక్క ఎక్కడా కూడా ఆ సెక్షన్స్ ఎక్కడా నా మీద మోపబడలేదు. డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసు అన్నటువంటిదే లేదు. చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు A1 గా ఇప్పుడు 3-4 కేసులు నమోదైనాయి. ఇంకా కూడా ఇంకొక 4-5 కేసులు రెడీగా ఉన్నాయి. ఎలక్షన్ పూర్తవంగానే చంద్రబాబు నాయుడు ఒక 10 కేసుల్లో, ఎందుకనంటే కొన్ని లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి చంద్రబాబు నాయుడు విదేశాలకు తరలించి అక్కడ ఆస్తులన్నింటినీ కూడా అక్కడ కొనుక్కోవడం జరిగింది. అవినీతి సొమ్మైనా కూడా ఇండియాలో ఇక్కడే ఆంధ్రప్రదేశ్ లో కానీ ఇన్వెస్ట్ చేసి ఉంటే అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్ అన్నా బాగుపడి ఉండేది. విదేశాలకు తరలించడం వల్ల ఇక్కడ సొమ్ము, ఇక్కడ ఆస్తులన్నీ కూడా విదేశాలకి పోయి అక్కడ ఆయన ఆస్తులు మెయింటైన్ చేయడంలో అర్థమేముందో నాకైతే తెలియట్లేదు. చంద్రబాబు నాయుడు నేను A2 అయితే చంద్రబాబు నాయుడు A1 చాలా కేసుల్లో. కాబట్టి A1 A2 మీద ఆరోపణ చేయడం అన్నటువంటిది నిజంగా అసంబద్ధం, ఆమోదయోగ్యం కూడా కాదు.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ మొత్తం అభ్యర్థులు మార్పులు చేర్పులు చేస్తుంది. ఇప్పుడు మీరు కూడా మొదటిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో అంటే మార్పులు చేర్పులు వైసీపీకి ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి?
సామాజిక న్యాయం దృష్టిలో పెట్టుకొని, సోషల్ ఇంజనీరింగ్ అని దృష్టిలో పెట్టుకొని కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరికి అన్యాయం జరగకుండా తిరిగి మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎవరిని కూడా పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా అకామిడేట్ చేసేటటువంటి బాధ్యత మా యొక్క పార్టీ అధ్యక్షులు తీసుకున్నారు. ఎవరికి కూడా అన్యాయం జరగదు. అన్నగారు కూడా తిరిగి మళ్ళీ ఈ సోషల్ ఇంజనీరింగ్ లో మనం ఇది వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినప్పటికీ కూడా డీలిమిటేషన్ లో అన్నగారు మళ్ళీ తిరిగి పోటీ చేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. శాసన మండలికి ఎన్నికవుతారని నేను కావాలని నేను భగవంతుని మనసారా కోరుకుంటున్నాను.
టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ సీట్ల మొత్తం అన్ని ప్రాంతాల్లో సీట్లు మొత్తం ఖరారు చేసేసింది. అంటే ఎట్లా చూస్తున్నారు?
తెలుగుదేశం పార్టీ గత 1982 నుంచి కానీ చూస్తే, ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ చూస్తే పొత్తు పెట్టుకోనటువంటి రాజకీయ పార్టీ ఇండియాలో లేనే లేదు. ప్రతి రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, కమ్యూనిస్టులైనా, బీఆర్ఎస్ అయినా, లేకుంటే టిఆర్ఎస్ అయినా, ప్రతి రాజకీయ పార్టీతో.